జమ్మికుంట పట్టణంలోని మరియు కొత్తపల్లిలో గల పట్టణ ప్రగతి ధ్యేయంగా స్వచ్ఛ తెలంగాణలో భాగంగా జమ్మికుంట పలు కూడళ్లలో పబ్లిక్ టాయిలెట్స్ ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో municipal chairman Takkallapelli Rajeswararao, commissioner Sunil Rao, A E Rajender, కౌన్సిలర్లు మొలుగు దిలీప్, పాతకాల రమేష్, రావికంటి రాజకుమార్, బచ్చు శివశంకర్, దయ్యల శ్రీనివాస్, గుళ్ళి పూలమ్మ, మొగిలి మరియు చింటూ శివ శ్రీకాంత్లు పాల్గొన్నారు.
రాజన్న దయల బిడ్డ దయల బాబాయ్
దిలీప్ ఉంటే అందరూ దిలీప్ ఉంటే అందరూ ఇట్లా ముట్టుకుంటూ పోయినా అయ్యగారు చెయ్యమంటాడు,
ఇట్లా మా
ఇట్రా సందులకు.
అయ్యగారు చెయ్యమన్నట్టు అయ్యగారు చెయ్యవ దూరం ఉండి అందరు పోతే.
పరిధిలో నాలుగు పబ్లిక్ టాయిలెట్లు కూడా ఇనాగ్రేషన్ చేసుకోవడం జరిగింది. ఎన్నో ఏళ్ళ నుంచి కూడా ఈ జమ్మికుంట మండల హెడ్ క్వార్టర్లు ముప్పై నలభై ఊర్ల నుంచి వెళ్ళి, రెండు మూడు మండలాల నుంచి వెళ్ళి, వరంగల్ జిల్లా నుంచి వెళ్ళి ఇక్కడ షాపింగ్ కావచ్చు, స్కూల్స్ కావచ్చు, మార్కెట్ కావచ్చు, వ్యాపార ఏరియా కాబట్టి ఎంతోమంది రైతాంగం కూడా ఇక్కడికి రావడం జరుగుతూ ఉంది. కానీ ఇక్కడికి వచ్చినప్పుడు పాపం వాళ్ళ తోటి వచ్చిన మహిళలకు కావచ్చు, జెంట్స్ కావచ్చు, వాళ్ళ మలమూత్రాలు పోయడం కొరకు ఎన్నో ఇబ్బంది పడేది. మరి తెలంగాణ ప్రభుత్వం పెద్దలు యువ నాయకుడు కేటీఆర్ నేతృత్వంలో తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడైతే హెడ్ క్వార్టర్లో అక్కడ పబ్లిక్ టాయిలెట్ కట్టాలని మంచి ఆలోచనతో ఈనాడు మాకు ఇంటిమేషన్ ఇవ్వడం జరిగింది. దానికి మా కమిషనర్ గారు, మేము, మా గౌరవ కౌన్సిల్ అందరం కూడా ఇప్పటికే నాలుగు పబ్లిక్ టాయిలెట్లు కట్టుకోవడం జరిగింది. ఈ రోజు నుంచి వెళ్ళి పబ్లిక్ రేపటి నుంచి యూజ్ అయ్యే విధంగా ఈరోజు ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. ఇప్పటికే జమ్మికుంటలో వేలాది రూపాయలు కూడా వెచ్చించి, కోట్లాది రూపాయలు వెచ్చించి రోడ్లు కావచ్చు, డ్రైనేజీలు కావచ్చు, ఇప్పుడు ఇక్కడ ఇక్కడున్న నాయచేరు సంబంధించిన పెద్ద డ్రైనేజ్ కావచ్చు, పెద్దలు ఫైనాన్స్ మినిస్టర్ హరీష్ రావు గారి నేతృత్వంలో జమ్మికుంట మున్సిపల్ పరిధిలో నలభై కోట్ల పైచిలకు ఇప్పటికే పనులు దాదాపుగా కావడం జరిగింది. ఇంకా కూడా పెండింగ్ ఉన్న పనులను కూడా మా గౌరవ కౌన్సిల్ మేము అందరం కూడా ప్రభుత్వ ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి పెద్ద కేటీఆర్ నేతృత్వంలో ఇంకా పూర్తిగా పనులను కూడా పనిచేస్తాము. అలాగే ఇక్కడ మన ఏరియాలో ప్రజలకు ఇంటిగ్రేటెడ్ మార్కెట్ను కూడా ఇక్కడనే పాత మార్కెట్ ఏరియాలో కూడా కట్టడం జరుగుతుంది. త్వరలోనే కూరగాయల మార్కెట్ను కూడా ఇక్కడ షిఫ్ట్ చేయబోతా ఉన్నాం. కాబట్టి మరి మీరు అందరూ కూడా గౌరవ కౌన్సిల్ కానీ ఆఫీసులు కానీ మీ వాళ్ళలో పనిచేసినప్పుడు కూడా సహకరించాలని కోరుకుంటాము.
జై తెలంగాణ.
అన్న.
శ్రీకాంత్ శ్రీకాంత్ ప్రే తీసుకో. భారత్.
రెడీ రాదు ఇప్పుడు అది
సార్ మీరు ఇట్లా మామగారు వచ్చారు రానా
ఇక్కడికే మమ్మల్ని
కొంచెం బ్లాక్ వస్తుంది, బ్లాక్ వస్తుంది.
అడిగితే నేను మర్చిపోయినా.
సీలింగ్ లైట్ సినిమా షూటింగ్ చేసింది.
ఇవాళ నేనేందో సీలింగ్ లైట్లు ఉన్నాయి మా దగ్గర ఫెయిల్ అయింది. రమేష్ అన్నాడా? శివా శివా సింగ్ ప్రశాంత్.
అక్కడ అక్కడ కూడా ఉన్నాయి అన్న.
కొంచెం అతికేయరు.
రెడీ
తొందరగా
మెల్లగా.
కింద
ఆమె అక్కడ ఉంది, వాళ్ళు అక్కడ ఉంది. అత్తమ్మ కాదు.
ఏ తీస్తారా? ఒక్క నిమిషం ఆగయ్య.
ఏఈ గారు మేడం మేడం ఆమె ఆమె పూలమ్మ అత్తమ్మ ఆడ ఆడ
అని ఏ సార్ కలుపు.
రానని చెప్తే పోటీ చేయించారు.
ఎట్లా చేస్తావు?
అంటే పొడి చేయాలి.
అలా మామూలు.